నారాయణఖేడ్ నియోజకవర్గ MLA డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి సిర్గాపూర్ మండలంలోని నల్లవాగు ప్రాజెక్టు సందర్శించి కుడి ఎడమ కాలువలకు నీటిని వదిలారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 సంవత్సర కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాలువల పూడికతీతకు నిర్లక్ష్యం వహించిందని, ఆ నిర్లక్ష్యం వల్ల నీటిని వదలడం ఆలస్యమైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుడి ఎడమ కాలువల పూడికతీత పనులు పూర్తి చేసి ఆయకట్టు రైతులకు నీటిని వదలడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ కల్చర్ డెవలప్ అవుతుందని చెప్పేసి మనకు నాగరికత చెప్తా ఉన్నది. దీనికి కాంగ్రెస్ పార్టీ చేసినందుకే ఈరోజు కల్లేరు మండలంలో మొత్తం ఈరోజు ఇంత ముందు వాడిచ్చింది, అభివృద్ధి చెందింది అంటే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాజెక్టు చేయడం వల్ల అని చెప్తా ఉన్నా. ఈ రోజు అవాకులు చెవాకులు పలుకుతా ఉన్నారు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు. ఈ రోజు మొత్తం మీ చెరువులు నింపుకొని మీ స్వార్థం కేవలం పోని చెరువు నింపుకుంటే ఒక గ్రామంకు మొత్తం ఉపయోగం అవుతుంది. గ్రామస్తులు మొత్తం అక్కడ ఆ గ్రామంలో ఉన్న ఆయకట్టు మొత్తము పార్కం జరుగుతుంది. కానీ అట్లా కూడా చేయరు మీరు. ఫస్ట్ మీ భూములే పారబెట్టుకుంటారు. గదుమల కాడ కావాలన్న చరిత్ర ఉన్నది మీకు. మీరు రాజకీయం ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు. మీరు గదుమల కాడ వేరే వాళ్ళ రైతులకు నీళ్లు వారకుండా అడ్డుకట్ట వేసి కేవలము మీ భూములు వారిన తర్వాతనే బీద రైతుల ఎకరా 2 ఎకరాలు నీరు వారిన చరిత్ర ఇక్కడ ఉన్నది మీ ఖానాపూర్లా అని చెప్తా ఉన్నా. మీరు జాగ్రత్త. ఇప్పుడు కూడా మీరు నీళ్లు నింపుకుంటే చెరువులలో నీళ్లు ఎక్కువ ఉన్నప్పుడు మేమే చెప్పినాం అలుగు వేస్ట్ పోతా ఉన్నది అని చెప్పేసి 6 గంటలకు అలుగు బారుడు సురువైతే మొత్తం 10 గంటలకల్లా నీళ్ళు ఇడవాలి. చెరువులు ఎక్కడెక్కడ ఇంకా నిండలేదో అక్కడక్కడ చెరువులు నింపాలని చెప్పినాం. చెప్పి 2 రోజులు 3 రోజులు కంటిన్యూస్ గా నీళ్ళు ఇడిచి చెరువులు నిండగానే వర్షం మళ్ళీ పడింది కంటిన్యూస్ గా పడి చెరువులు కూడా మొత్తం 100% చెరువులు కూడా నిండడం జరిగింది. చెరువులు నిండిన తర్వాత మొత్తం మేము నీళ్లు ఇడవడం ఆపేసి మిగిలిన పూడిక కార్యక్రమం కేవలం నల్లవాగు కాంట్రాక్టర్ చెప్తే ఆయన కేవలం 2 మాత్రమే జేసీబీలు పెట్టడం జరిగింది. 2 జేసీబీలతో తీస్తా ఉంటే వెళ్తా ఉంది, తీస్తా ఉంటే వెళ్తా ఉంది. గత 10 సంవత్సరాల నుంచి కేవలం జేసీబీలతోని నిలబడి ఫోటోలు దిగి మేము ఇగో మేము పూడిక తీసినామని చెప్పేసి రికార్డులు, తప్పుడు రికార్డులు సృష్టించి పైసలు తినిపోయిన దాఖలాలు మీకున్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు రైతులు ఒక పక్క నీళ్ళు అడుగుతా ఉన్నారు, సార్ మాకు నాట్లు వేసుకోవడానికి టైం అయిపోతుందని చెప్పేసి. అందుకని ఒక రోజుకు 5 జేసీబీలు కూడా పెట్టినాం మేము. కాంట్రాక్ట్ తీసుకొని 5 జేసీబీలు కూడా పెట్టి మొత్తం రోజుకు రోజు 4-5 జేసీబీలు నడిచి మొత్తం చివరి ఆయకట్టు వరకు కూడా ఈ పూడిక తీసే కార్యక్రమం మేము చేపట్టినాం. ఎప్పుడు కూడా ఈ గతంలో 10 సంవత్సరాలు కాదు 15 సంవత్సరాల నుంచి కూడా తీయలేదు. మరి వీలైతే వీళ్ళు ఇప్పుడు ఎందుకంటే మా కేసీఆర్ గారు ప్రభుత్వం అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వీళ్ళే పాలకులు, మొత్తం వీళ్ళ నల్లవాగు మీద వీళ్ళ భూములే పార్కం అవుతుంది. అయినా కూడా వీరికి చిత్తశుద్ధి లేదు. మా భూమి ఒక గుంట కూడా ఇక్కడ లేదు. అయినా కానీ రైతులు బాగుండాలి నల్లవాగు ఆయకట్టు రైతులు అనే ఉద్దేశంతో పూడిక తీసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇంత పకడ్బందీగా చేస్తే రాజకీయం చేస్తూ ఈరోజు ధర్నా పెట్టుకున్నాడు. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, కనీసం ధర్నా పెట్టడానికి కూడా. ఏం చేసిన రైతులకు మీరు ఏం మేలు చేసిండ్రు? 4 విడతలని చెప్పేసి 1,00,000 రూపాయల మాఫీ చేసిండ్రు. ఆ 1,00,000 రూపాయలు ఖాళీ మిత్తి కూడా సరిపోలేదు. మా ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత 2 లక్షల రూపాయలు ఒకటే విడత, అది కూడా ఎలక్షన్ల వరకు మేము ఆగాలంటే ఆగుతుంటిమి, కానీ ఫస్ట్ సంవత్సరంలోనే మొత్తం 2 లక్షల రూపాయల వరకు మేము మాఫీ చేయడం జరిగింది. అందరు రైతులు కోరుకున్న విధంగా రైతు భరోసా కూడా 6,000 రూపాయల కాడికి ఎకరాకి అందరికీ రైతులకు కూడా రైతు భరోసా వేయడం జరిగింది. ప్రతిదీ ఇక యూరియా, కేంద్ర ప్రభుత్వం యూరియా కరెక్ట్ సప్లై చేయకపోతే దాన్ని కూడా అడ్వాంటేజ్ తీసుకొని కేటీఆర్ కానీ టీఆర్ఎస్ పాలకులు, టీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, మొత్తం బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు. మొన్న రఘునందన్ గారు, మన మెదక్ ఎంపీ గారు చెప్పారు, క్లియర్ గా చెప్పారు, అవును మాకు కొంచెం ఇబ్బంది ఉన్నది, మేము సప్లై చేయలేకపోతున్నాం యూరియా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అయినా కూడా మన జిల్లా వ్యవసాయ అధికారికి నేను ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ నారాయణఖేడ్ నియోజకవర్గ రైతులకు ఎట్లాంటి యూరియా కొరత రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు వారితో సంప్రదిస్తా ఉన్నా. మాకు అడిషనల్ కోటా పంపండి, అడిషనల్ కానీ చెప్తా ఉన్నా. అన్ని సొసైటీలకు నేను అడిగిన, కడపల్ సొసైటీకి అడిగిన, ఎక్కడ కూడా తక్కువ పడకుండా మేము చూస్తా ఉన్నాం.
ఇంకా తక్కువ ఇంకా కావాలి.
అయినా మనకి ఇప్పుడు రామగుండం కర్మాగారం ఒకటి ఒకవేళ యూరియా ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతే మళ్ళీ మనకు యూరియా కొరత లేకుండా ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి ఎప్పుడో మనం ఇండెంట్ పెట్టినాము, బకాయిలు గికాయలు ఇచ్చేది ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇచ్చింది. అయినా కూడా యూరియా కొరత ఇక్కడ ఒకటే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో కొరత, కేవలం తెలంగాణలోనే కాదు. కాబట్టి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. మరి మీరు చేసింది ఏమున్నది? 10 సంవత్సరాలలో మీరు రైతులకు ఉరగబెట్టింది ఏమున్నది?
బై ఎలక్షన్లో
బుష్ కటింగ్, ఖాళీ బుష్ కటింగ్ కూడా మీరు బుష్ కటింగ్ కూడా చేయలేదు. 4 సార్లు బుష్ కటింగ్ రాసుకున్నారు మీరు. రికార్డులు చూస్తే తెలిసిపోతుంది బుష్ కటింగ్ రాసి ఎన్నిసార్లు రాసుకున్నారని. అప్పుడు సూర్యకాంత్ గారు ఏఈ గారు ఉన్నప్పుడు వారి మీద బలవంతంగా దౌర్జన్యంగా ప్రెషర్ పెట్టి, నిజంగా చెప్పాలంటే భూపాల్ రెడ్డి గారి చరిత్ర నల్లవాగు షటర్ తూము రిపేర్ కాడికి వెళ్ళి సురువైంది ఆయనది. 3.5 లక్షలతోని ఫస్ట్ వారి సోదరుడు విజయపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫస్ట్ వర్క్ ఆయన కాంట్రాక్టర్ల 3.5 లక్షలతోని షట్టర్ రిపేర్ పెట్టింది. షట్టర్ రిపేర్ పెట్టి షట్టర్ రిపేర్ చేయకుండా 3.5 లక్షలు రికార్డ్ చేసుకున్నారు. ఆయన చరిత్ర అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అదే కొనసాగిస్తుంది
దాని తర్వాత చేపల చెరువులు అమ్ముకొని సబ్లీజ్ ఇచ్చి అట్లా కూడా ఆయన చరిత్ర అది.
సొసైటీ.
తర్వాత రోడ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. రోడ్ల కాడి అప్పుడు సుబ్బారెడ్డి గారు అని చెప్పేసి విజిలెన్స్ ఆఫీసర్ ఒక ఏఈ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రి స్పెషల్ ఆఫీసర్గా చేసింది రోడ్లు పరిశీలనకు. అది వాసర్ నుండి ఎరక్పల్లికి వయా ఎరక్పల్లి కర్సగుత్తి పోయే రోడ్డు మీద ఈయన భూపాల్ రెడ్డి గారు డాంబర్ చేస్తే, బీటీ రోడ్ చేస్తే గడ్డి మొలిచింది. అంటే అంత అధ్వానంగా చేసిండు. మీరు నారాయణఖేడ్లో బీటీ రోడ్ల మీద కూడా గడ్డి మొలుస్తుందా అని చెప్పేసి ఆయన కామెంట్ చేసిపోయింది స్పెషల్ ఆఫీసర్.
ఇక సొసైటీ గురించి మాట్లాడుతున్నారు. సొసైటీ గురించి అయితే మీకు తెలుసు, ఎన్ని లోడ్ల ఫెర్టిలైజర్ అమ్ముకున్నావో నువ్వు డైరెక్టర్ ఉండంగా అని చెప్పేసి అందరికీ తెలుసు. మొన్నటి వరకు సొసైటీ కూడా రీఓపెనింగ్ కాలేదు, సొసైటీల నుంచి లోన్లు కూడా రైతులకు పోలేదు. ఎందుకంటే డిఫాల్టర్ కింద, డిఫాల్ట్ సొసైటీ కింద కన్సిడర్ చేసింది. ఇప్పుడు కొత్త చైర్మన్ వచ్చిన తర్వాత పాపం అంతనో ఇంతనో పనిచేసి ఇప్పుడు రైతులకు సకాలంలో రుణాలు గిణాలు అందుతా ఉన్నాయి. అయినా ఇంకా కూడా అదే దానికి అలవాటు పడతా ఉన్నారు మీరు. ఈ నల్లవాగు మీకు ఒకటి ఏదైపోయిందంటే కామధేను అయిపోయింది మీకు నల్లవాగు కింద. కాబట్టి ఖబర్దార్, మా ప్రభుత్వంలో ఇప్పుడు రైతులకు న్యాయం జరగాలి, అది బీద రైతులకు న్యాయం జరగాలి. పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నారు, పెద్ద పెద్ద భూస్వాములకు తర్వాత ఆయకట్టు కింద ఉన్న రైతులందరికీ కూడా మేము నీరు అందించే విధంగా కృషి చేస్తాం. టేల్ ఎండ్ వరకు కూడా నీరు అందించే విధంగా కృషి చేస్తాం. కానీ పెద్ద భూస్వాములు ప్రయారిటీ కాదు మాకు. చిన్న బీద రైతులు ఎవరైతే ఉన్నారో, ఎకరా, అర్ధ ఎకరా, 2 ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ. వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చిన తర్వాత పెద్ద భూస్వాములకు ప్రయారిటీ ఇస్తామని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నల్లవాగు ప్రజలు ఏవైతే ఉన్నారో కల్లే